నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కడపలో గణేష్ ఉత్సవాలు, వినాయక చవితి పండుగ ఘనంగా జరిగిన విషయం అందరికీ తెలిసిందే. నిమజ్జనం కూడా జరిగిపోయిందన్నమాట. అప్పుడు తీసిన వీడియోలు అన్నదానాలు ఒక్కొక్కటి అయితే వస్తాయి, తప్పకుండా మన ఛానల్లో అయితే చూడండి. ఈ యొక్క అన్నదానం మనం చూసుకుంటే కడపలోని వై జంక్షన్లో ఉన్న వినాయక విగ్రహం దగ్గర అయితే పెట్టడం జరిగింది. అలాగే ఇక్కడ కలర్ రైస్ కానీ, అలాగే కుర్మా కానీ, వైట్ రైసు, రసము, పచ్చడి, అప్పడాలు, కేసరి, ఇలా చూసుకుంటే వచ్చిన వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి కడుపు నిండా అయితే అన్నదానం చేయడం జరిగింది. అన్ని దానాల కల్లా అన్నదానం గొప్పదని చెప్పేసి అందరూ చెబుతూ ఉంటారు. నిజంగా చూడండి, కడపలో ఎక్కడ చూసినా సరే కానీ ఈసారి అన్నదానాలు అయితే బాగా చేశారన్నమాట. అలాగే మీ మీ ఏరియాల్లో కడపలో అన్నదానం ఎలా చేశారో, అలాగే మీ మీ ఊర్లలో కానీ రెండు తెలుగు రాష్ట్రాలలో ఉన్న తెలుగు ప్రజలు ఎవరైతే ఉన్నారో మీ మీ ఊర్లలో ఈ యొక్క వినాయక చవితి పండగ ఎలా జరిగిందని చెప్పేసి కామెంట్ చేయండి. గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం కడపలో మనం చూసుకుంటే అత్యంత వైభవోపేతంగా అయితే ఈ యొక్క గణేష్ ఉత్సవాలు అయితే జరగడం జరిగింది. చూడండి, జనాల క్యూ మీకు చూపిస్తాను. సుమారుగా చాలా దూరం ఉందన్నమాట, ఈడ నుంచి ఆ లాస్ట్ వరకు ఉందన్నమాట. ఎదురుగా చూడండి, మన గణనాయకుడు కనపడుతూ ఉన్నాడు, విఘ్నేశ్వరుడు. చిన్న పిల్లల కానించి పెద్దల కానించి అందరూ అయితే అన్నదానానికి అయితే రావడం జరిగింది. అలాగే మనం చూసుకుంటే ఎక్కడైనా సరే కానీ గణేష్ పండగ కానీ కాకపోయినా సరే కానీ మన హిందువులకు సంబంధించి ఏ పండుగ వచ్చినా సరే కానీ అన్నదానం అనేది చాలా ప్రధానమైనదన్నమాట. ఏదైనా గుడి ఏదైనా పూజ చేసినా కానీ ఏదైనా చేసినా కానీ అన్నదానం అయితే చేస్తారన్నమాట. ఇప్పుడు చూడండి, క్యూ చూడండి ఎంత దూరం ఉందో. అంత క్యూలో కూడా జనాలు వెయిట్ చేసి స్వామివారి ప్రసాదం తినాలని చెప్పేసి ఒక్కొక్కరు మెల్లిగా అయితే నిదానంగా తోసుకోకుండా అయితే ఈ యొక్క అన్నదానంలో పాల్గొనడం జరిగింది. ఎక్కడ అన్నదానం జరిగినా కానీ మెల్లగా అయితే తోసుకోకుండా తినండి. ఈయనేనండి మన కడప వై జంక్షన్లో ఉన్న గణనాథుడు. ఆ దేవుడి ఆశీస్సులు ఎల్లవేళలా మీపైన మీ యొక్క కుటుంబ సభ్యులపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్.